అందరికీ నమస్తే, welcome to Big T V Bhakti. ఈరోజు మనం ఏంటంటే ప్రత్యేకంగా శ్రీ సచ్చిదానంద సద్గురు షిరిడి సాయినాథుని టెంపుల్ అయితే ఉన్నామన్నమాట. అయితే ఇక్కడ కొన్ని రోజులుగా మనకి ఏంటంటే కొన్ని విమర్శలు కూడా షిరిడి సాయినాథుని వెనక తిరుగుతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా saibaba అనే వ్యక్తి మన తెలుగు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజించదగ్గ దేవుడు కాదు అని, అతను అతను అసలు Hindu దైవమే కాదు అని చెప్పి కొన్ని కాంట్రవర్సీ అయితే జరుగుతూ ఉంది. సో దీని మీద మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ఈ ఆలయ కమిటీ మెంబర్ మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం.
హాయ్ సాయిరామ్. ఓం సాయిరామ్.
సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. సాయిరామ్. నా పేరు రామచంద్రరావు అండి.
రామచంద్ర గారు, ఇప్పుడు వరకు అంటే మీరు కూడా వినే ఉంటారు saibaba అసలు ఏమంటారు Hindu Hindu దైవం కాదు అని చెప్పి. ఇటువంటి చాలా కాంట్రవర్సీ అనేది ఇప్పుడు గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతూ ఉందన్నమాట. దీని మీద మీరు ఏమంటారు?
అసలు బాబా గారు బాబా గారికి కులమతాలు లేవు. ఫస్ట్ బాబా గారికి కులమతాలు లేవు. ఆయన Hindu దేవుడు ఆ దేవుడు అని కాదు, ఆయనకి కులమతాలు లేవు. ఆయన భగవంతుడు అంతే. ఆయన రాముడు కాదు కృష్ణుడు కాదు అనడానికి ఆయన బ్రతికున్న షిరిడిలో బ్రతుకున్నప్పుడు ఆయన రాముడికి రాముడి కింద కనిపించాడు, కృష్ణుడి కింద కనిపించాడు, ఆంజనేయ స్వామి కింద కనిపించాడు, గణపతి కింద కనిపించాడు. అన్ని అందుకే మేము ఆయన్ని సకల దేవతా స్వరూప షిరిడి సాయినాథ అని కొలుస్తాం. ఎందుకంటే ఆయన అన్ని దైవాలు కలిపితేనే saibaba అని మేము నమ్ముతాం. అందుకని అన్ని రూపాల్లోని అన్ని రూపాలు బాబా గారు అవతారాలు అలాగే మేము నమ్ముతాం. కాబట్టి ఆయన సర్వాంతర్యామి సక సకల దేవతా స్వరూపుడు ఆయన.
కానీ ఆయన ఇప్పటి వరకు అంటే ఎప్పుడు కూడా saibaba గారు ఒకటే చెప్తూ ఉంటారు కదా, అల్లా సబ్కా మాలిక్ ఏకే అంటూ ఆయన స్మరించడం మనం చూసాం. కానీ ఎక్కడా కూడా రామచంద్ర ప్రభు అని కానీ లేకపోతే కృష్ణుడు అని కానీ ఇట్లాంటి దేవుళ్ళు మన Hindu దైవాలని ఎక్కడ కూడా ఆయన స్మరించినట్టు లేదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఆయన ముస్లిం కుటుంబంలో పుట్టిన ఆయన కాబట్టి ఖచ్చితంగా ఆయన వాళ్ళ తరపే అన్నట్టు కూడా కొంతమంది అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
అసలు అదంతా శుద్ధ తప్పు. అది అసలు ఆయన ముస్లింలో పుట్టాడని మీకు ఎవరన్నా ఎవరన్నా చూసారా? ఆయన జన్మరహితుడు. ఆయన బాబా గారు ఎక్కడ పుట్టారో మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. నో వన్ can knows. ఆయన జన్మరహితుడు. ఆయన అల్లా అని ఎందుకు అన్నారంటే అల్లా అన్నారు, మసీదులో దున్ని వెలిగించారు. అంటే ఏంటి, ఒక పక్కన అల్లా అన్నారు, ఒక పక్కన Hindu దేవ ధర్మం పాటించారు. అంటే హిందువులు ముస్లింలు అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వీళ్ళ మధ్య వైరోభారం భావం లేకుండా కలిసి ఉండాలని ఆయన చేసిన ఒక గొప్ప ప్రయత్నం ఇది. అది మనం తెలుసుకుని ఆయన భగవంతుడిని స్మరించాలి తప్ప ఇలాంటి ఎలిగేషన్స్ పెట్టుకోవడం శుద్ధ దండగా వేస్ట్. ఇంకా పెట్టుకుంటే అలాంటి వాళ్ళు మూర్ఖులు పెట్టుకుంటారు, మనం ఏం చేయలేం.
ఇంకొకటి మనకి saibaba కూడా అందరిలాంటి మనుషులే. ఎప్పుడు కూడా జనాలు కొత్త ఎవరైనా సరే మార్కెట్లోకి అన్నట్టు అంటే చెప్తా ఉంటారు కదా, కొత్త వ్యక్తి ఎవరైనా వచ్చి నాకు ఇలాంటి అతీత శక్తులు ఉన్నాయి అని చెప్పగానే మొత్తం అందరూ కూడా నమ్మేసి వాళ్ళని దైవాలుగా పూజిస్తూ ఉంటారు. అటువంటి కోణంలోకి చెందిన వారే saibaba అని కూడా అంటున్నారు. ఏమంటారు?
బాబా గారు ఆ కోవకు చెందినవారు కాదు. ఆయన సాక్షాత్ దైవ స్వరూపుడు. బాబా గారికి అలాంటి మాయలు మంత్రాలు ఏం చేయలేదు. బాబా గారిని అందరూ అనుభవించారు. అనుభవించిన తర్వాతే ఆయన చరిత్రలు అన్నీ వచ్చినాయి. ఆయన చరిత్ర చదివితే ఎవరు కూడా అలాంటి మాటలు మాట్లాడరు.
ఉమ్.
ఒకసారి ఆయన చరిత్ర చదివితే ఎలాంటి మహిమలు చేశారనేది ఆ చరిత్రలో తెలుస్తుంది. ఆయన గురించి తెలియకుండా ఉత్తుత్తి నాలెడ్జ్తో మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన గురించి పూర్తిగా తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఆయన సాక్షాత్ ఆ పరబ్రహ్మ. ఆయన ఇంకా అందులో అందులో అనుమానం అయితే లేదు.
ఉమ్. అయితే మీ టెంపుల్కి గత అంటే పొద్దున్నుండి చూస్తూ ఉన్నాం, చాలా మంది భక్తులు వస్తానే ఉన్నారు. అసలు ఎలా ఉండిపోతుంది ఏంటి? ఇక్కడ చాలా మంది కొంతమంది భక్తుల్లో కూడా మేము విన్నది ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇతన్ని స్మరించుకున్నాక ఏవైనా సరే వెంటనే మాకు నెరవేరుతాయి, కో- ఆ, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, కనిపిస్తూ ఉంటారని కూడా మరి కొంతమంది భక్తుల్లో విన్నాం కదా. సో ఇతని మహిమ ఎలా ఉంటుంది ఏంటి?
మా గుడికి వచ్చిన వాళ్ళు వందలు, వేలు, లక్షలు ఎంతమందికి బాబా గారు ఎన్నో మహిమలు చేశారు కాబట్టి గుడి ఇలా ఉంది.
ఉమ్.
ఎంతోమంది ఇక్కడ అనుభవించారు. మేము కూడా అనుభవిస్తాం. ఆయనతో ఆయనతో ఒకసారి లే మనం ఆయన్ని మన మనసులోకి వచ్చారంటే ఇంకా మనల్ని ఆయన వదలరు.
ఉమ్.
కాబట్టి ఇంతమంది రావడానికి కారణం అదే కారణం.
ఓకే.
ఆయన ఇక్కడ ఎంతోమందికి మహిమలు చూపించారు, ఎంతోమంది కోరిన కోరికలు తీర్చారు. ఆయనకి అసలు ఆయన్ని కోరుకున్న తర్వాత ఎవరికి తీరలేదని ఇప్పుడు వరకు అయితే ఎవరు చెప్పలేదు.
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా, అంత ఆనందంగా రావడం కారణం అదే.
ఉమ్. ఎన్నాళ్ళ నుంచి ఉందండి అసలు ఈ గుడి కట్టి ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు?
ఇంకా ఇది నాకు నిజం చెప్పాలంటే ఇది మే మేము వచ్చేటప్పటికే చాలా సంవత్సరం అయింది. దీన్ని మా సెక్రటరీ గారు బసవి గారు ఉన్నారు, కింద ఉన్నారు, ఆయనతో మాట్లాడండి.
ఉమ్.
ఆయన ఈ గుడి గురించి మొత్తం డీటెయిల్ చెప్పాలంటే ఆయనే చెప్పగలరు మాకంటే కూడా ఎక్కువ.
అవునా? మీరు ఇటువంటి ఏమైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా బాబా గారు నమ్ముకొని? అంటే మీకు వచ్చిన ఏదైనా కష్టాన్ని బాబా గారు నెరవేర్చింది కానీ ఏదైనా మాతో పాటు పంచుకుంటారా?
బాబా గారు యాక్చువల్గా మనం బాబా గారి దగ్గరికి వచ్చి సేవ చేసే అవకాశం ఇచ్చారంటే అర్థం ఏంటంటే బాబా గారు పిలిపించుకున్నారు. ఇంకా అంతకన్నా గొప్పతనం ఏం కావాలి? బాబా గారు మమ్మల్ని పిలిపించుకున్నారు అంటే అర్థం ఏంటి అంటే is looking on us. మేము ఆయన వైపు చూస్తున్నాం, ఆయన మా వైపు చూస్తున్నారు. ఇంకా అదే అంతకన్నా ఆనందం ఏం లేదు.
అంతే అంటారు.
అంతే.
ఓకే. సో ఇటువంటి అలిగేషన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ నడుస్తా ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా జనాలు ఎవరు పట్టించుకోవద్దు అంటారా?
అది జస్ట్ గాలి వార్త, గాలి గాలిలాగా వెళ్ళిపోద్ది అంతే. దాంట్లో there is no truth.
Okay.
అదంతా నిజం లేదు అందులో. ఎవరో ఏదో కావాలని చేసే ప్రసా ఇది తప్ప it's not real.
Okay.
It is fake.
Fake అంటారు.
Yes, Baba Baba is real.
Okay sir, real.
<laughs> This fake news don't believe, that's it.
Thank you అండి.
మేడం, అసలు బాబాని దేవుడు కాను కాదనేవాడు నా దృష్టిలో ఏమని అనుకున్న అతను అతను మనిషి కాదు మేడం. ఎందుకంటే ఆయన ఆ లీలలు తెలియవేమో. నేను చెప్తున్నాను చూడండి, నాది ఒకటి ఒక సతీష్ రెడ్డి కాదండి, చాలా అద్భుతాలండి. ఎంత అద్భుతాలంటే నేను ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పది పదిహేను అద్భుతాలు ఉంటాయండి. ఇప్పుడు నేను ఇంత పెద్ద ప్రయోగాన్ని కూడా WHO వాళ్ళు చెప్తే సీసీఎంబీ వాళ్ళు నాతో ఏం చేసుకోవడం ఏంది? WHO ప్రపంచంలోనే పెద్దది కదా, దానికి మించింది లేదు కదా. వాళ్ళు సీసీఎంబీకి చెప్తే సీసీఎంబీ వాళ్ళు అక్కడ కనిపిస్తలేదా బాబా? నాకు ఎప్పుడైతే సాయిరామ్ సార్ చెప్పినో మరి నాకు ఆ టైంలో చెప్పొచ్చు కదండి. వెంకటేశ్వరుడు చెప్పాడు, గణేశుడు చెప్పాడు అంటే నేను ఒక దేవుని ఇచ్చేస్తలేనండి. ఆ దేవుడు చెప్పాడు, మరి శ్రీరాముడు చెప్పాడని అనలేదు కదా సాయిరామ్ సార్. సాక్షాత్తు షిరిడి saibaba నుంచి వచ్చిన ఇది షిరిడి saibaba కుడికంటి పవర్ అని ఎందుకు చెప్పాడు? దాంట్లో పవర్ ఉంది కాబట్టి చెప్పాడు. ఇప్పుడు ఆ పవరే ప్రపంచాన్ని ఇప్పుడు కాబోతుంది. ఇప్పుడు పాతిక దేశాల్లో నా ప్రాజెక్ట్ వెళ్ళబోతుందండి, because బాబా ద్వారా వెళ్ళబోతుందండి. అప్పుడు చెప్పేవాళ్ళు వాళ్ళు ఎవరైతే దీనిపైన వితంబవడమో ఏమంటారు కదా, చేసే వాళ్ళు ప్రూఫ్స్ కావాలండి. అదే ఇప్పుడు ఇప్పుడు జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా రాబోతుందంటే మా బ్రదరు, మేము అన్ని ఆధారాలు ఉన్నాయండి. అది అహ్మదాబాద్ కోర్టులో ప్రతిదీ ఆధారం ఉంది. Nineteen twenty, nineteen eighteen, nineteen ten నుంచి కూడా ఆ ఆధారాలు ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నాయి. అవి గనక వస్తే ఇప్పుడు వీళ్ళందరికీ నోటికి తాళం వేసినట్టండి. ఇంకోటి వీళ్ళందరికీ చెప్పేది ఒకటేనండి, నీ ఆధారాలు లేకుండా ఏమీ మాట్లాడద్దు. దానిపైన ఫ్యూచర్లో ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయబోతున్నాను. అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్తానండి. ఎందుకంటే ప్రపంచ పేటెంట్ వచ్చింది నాకు ఆయన ద్వారా. నేను బాబా కోసం ఇది కదా, బాబానే నా సర్వం, నా ప్రాణమే బాబా, నా ప్రాణం పోతేంది ఉంటేంది. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తామండి. ఈ బాబాని ఎవరెవరైతే ఇదంటారో ముఖ్యంగా ఉన్నారండి, అంటే చెప్పదే మూర్ఖులు కూడా వద్దు, దానికన్నా ఇంకా తక్కువ వాళ్ళకు కూడా ఈ సమాధానం అవుతుందండి. నేను ఏదైతేనే, ఎందుకంటే మేడం ప్రపంచ పేటెంట్ ఎప్పుడు వస్తుంది మేడం? ప్రపంచంలో ఎవరు లేకుంటేనే వస్తుంది. అట్లాంటిదే బాబా ఇచ్చిండు, వీళ్ళందరికీ తెలియదా? నేను నా వాట్సాప్లో చాలా గ్రూపుల్లో పెడితే అరే ఇట్లా అంటారంటే ముసాయి బాబా, ముస్లిం బాబా ఏందండి? అది కాదు, నిజమైన భగవంతుని చూడండి, అప్పుడే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఒక మోక్షం వస్తుందండి. నేను అనుకునేది అది నా పద్ధతులు నా పద్ధతి.
ఓకే, సో ఇలాంటి అలిగేషన్స్ చేసే వాళ్ళందరికీ ఇదే చెప్తారనమాట ఫైనల్లీ.
గట్టి సమాధానం త్వరలో వస్తుందండి. సుప్రీంకోర్టు నుంచి కూడా ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరినీ సుప్రీంకోర్టు తిరిగేలా చేస్తామండి. నేను మా సాయిరామ్ సార్ అదే అనుకుంటున్నాము, జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా అదే అంటుండు, మా అన్నయ్య గారు. ప్రతి ఒక్కరు సుప్రీంకోర్టుకు తిరగాలి వాళ్ళకి, ఎందుకంటే ని నిజమైన సాక్ష్యాలు లేవు కదా, నిజమైన సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి, అందుకోసం వాటిని పట్టుకు. ఎందుకంటే జస్టిస్ చంద్రకుమార్ కాబట్టి వాళ్ళకి అన్నీ దొరుకుతాయి
అంటే saibaba Hindu దైవం అన్న సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయంటారు.
బ్రహ్మాండంగా, మామూలు ఇది కాదు, బ్రహ్మాండంగా ఉన్నాయి అవి. అప్పుడు అవి చూస్తే అప్పుడు అర్థమైతే మా దగ్గర ఒరిజినల్ కాపీస్ ఉన్నాయండి, మామూలు కాపీస్ కాదు, ఒరిజినల్ కాపీస్. ఇదేదో మా ఆషమాషిగా చెప్తుందండి, అదంతేనండి. ఇక అది ప్రతి ఒక్కరికి సమాధానం అవుతుంది. అది
ఓకే, సో త్వరలో వీటన్నిటికీ కూడా సమాధానం మీరు చూపించబోతున్నారు.
త్వరలో ప్రపంచవ్యాప్తంగా మా ప్రయోగం వెళ్తుంది. నేను ఇంకోటండి, నా యొక్క పేటెంట్లో అవసరమైతే నైంటీ పర్సెంట్ బాబా కోసమే ఖర్చు పెడతానండి, ఓ టెన్ పర్సెంట్ ఉంచుకుంటాను. ఎందుకంటే వరల్డ్ పేటెంట్ అండి ఇది, చాలా వెలకట్టే వన్ బై జీరో వెలకట్టలేము. దానికోసం నా జీవితం మొత్తం దీనికి ఖర్చు పెడతాను. మా నేను మా సాయిరామ్ సార్ అదే అనుకుంటున్నాం. కానీ ప్రతి ఒక్కరికి ఆన్సర్ కావాలి, ఆన్సర్ దొరకబోతుందండి.
గత రెండు మూడు రోజుల నుంచి ఒక వార్త అనేది వినిపిస్తుంది, బాబా గారు అసలు దేవుడు కాదు, అంటే హిందువులు పూజించే దేవుడు కాదు, ఆయన ఒక ముస్లిం జాతికో లేకపోతే వేరే జాతికి చెందిన ఆయన, ఆయన మనలాంటి మనిషే. సో ఆయన విగ్రహాలను కానీ ఆయన గుళ్ళని కానీ తీసేయాలి అన్నట్టు కోర్టులోని పిటిషన్ వేసినట్టు తెలుస్తోంది. దీని మీద ఏం చెప్తారు?
ఇది ఉట్టి పాలిటిక్స్ గేమ్ అండి, పొలిటికల్ గేమ్.
పొలిటికల్ గేమ్ అంటే
బాబా గారు జీవించిన కాలంలో కూడా ముస్లింలు వచ్చేవాళ్ళు ఆయన దగ్గరికి, హిందువులు వచ్చేవాళ్ళు, క్రిస్టియన్స్ వచ్చేవాళ్ళు. ఈవెన్ ఆ రోజుల్లో బ్రిటిష్ రూల్లో ఉండేది ఇండియా. బ్రిటిష్ ఆఫీసర్స్ వచ్చి వాళ్ళు కూడా భక్తులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలము ఈ Hindu ముస్లిమ్స్ ఈ డివిజను మనలో మనలో ఇది కాకుండా అట్లా చేస్తున్నారు. కానీ ఆయన అందరూ నమ్ముతారండి. అది చేసేవాళ్ళు కొందరే అలా చేస్తారు. కానీ రియల్ ముస్లిమ్స్ చాలామంది భక్తులు ఉన్నారు, క్రిస్టియన్స్ భక్తులు ఉన్నారు, సర్దార్జీ పంజాబీస్ ఉన్నారు, పార్సీస్ ఉన్నారు. అబ్రాడ్లో కూడా బోల్డు మంది మమ్మల్ని నమ్ముతారండి saibaba ని. అమెరికాలో నేను ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళొచ్చాం మేము. అక్కడ కూడా అడుగుతారు షిరిడి saibaba గురించి. ఇవన్నీ నమ్మద్దు, ఇవన్నీ ఉట్టిదే.
సో అయితే మీరు అన్నట్టు ఇప్పటి వరకు మరి కోర్టు ఎటువంటి ఆదేశాలని ఇవ్వబోతుంది అనుకుంటున్నారు? అంటే గతంలో కూడా ఇటువంటి అలిగేషన్స్ చాలా చేశారు. saibaba విగ్రహాలు ఏవైతే Hindu దేవాలయాల్లో పెడుతూ ఉన్నారో అక్కడి నుంచి కూడా తొలగించాలి అని చెప్పి.
లేదండి, అది అయ్యే పని కాదు, అది అయ్యే పని కాదు.
ఓకే.
అవన్నీ బాబానే చూసుకుంటారు, అవి అవ్వవు. అనవసరంగా మనం దాన్ని స్కాండలైజ్ చేసి పది మందికి ఇట్లయిందంట అట్లయిందంట అదంట అని కూడా మనం అనకూడదు. బాబా గారు చూసుకుంటారు, మా గట్టి నమ్మకం.
నిజంగా మీకు అంటే ఇంత ఈ వయసులో కూడా చక్కగా బాబా గారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు ఎప్పుడు ప్రతిసారి.
ఆయన పిలుస్తారమ్మా, ఆయన పిలుస్తారు, మనం రావటం కాదు.
ఆయనే పిలుచుకుంటారు.
ఆయన పిలుస్తేనే రాగలం, లేకపోతే రాలేము, రాలేము ఎవరైనా సరే.
రాలేరు. ఓకే.
ఆయన పిలుపుంటేనే వస్తాం, లేకపోతే రాలేము. ఈవెన్ షిర్డీకి కూడా అంతే.
షిరిడి వెళ్ళారా?
షిరిడి చాలాసార్లు వెళ్ళాను, ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం ఒకప్పుడు.
చాలా సార్లు వెళ్ళారు.
ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది కానీ ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం.
ఓకే. అయితే ఇటువంటి అలిగేషన్స్ ఏవైతే చేస్తున్నారో ఇవంతా కూడా ఫాల్స్, ఎవరు నమ్మొద్దు అనేది చెప్తారు.
ఎవ్వరు నమ్మకూడదండి, ఎవరు కూడా నమ్మకూడదు. బాబా గారిని జీవిత జీ జీవించినప్పుడు ముస్లింలని ఎలాగ చూసేవాళ్ళు, హిందువుల్ని అలాగనే చూసేవాళ్ళు, అన్ని మతాలు ఒకటే అని చెప్పేవాళ్ళు ఆయన. కాబట్టి ఇవన్నీ పాలిటిక్స్ చేస్తున్నారు కానీ అది ఎవరు నమ్మకూడదు.
మరి బాబా గారు
మా దగ్గర నేను నేను ఆయన ఇప్పుడు పోయింటాడు. ఒక thirty five forty years back నేను కాజీపేటలో పనిచేస్తున్నప్పుడు కుడయ్య అని ఒక ఒక railway group D staff employee ఉండేవాడు. అతను చెప్పాడు, నేను చూశాను సా చూశాను బాబు, నేను బాబాని చూశాను అని.
బాబాని చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరు ఎప్పుడైనా చూసారా, ఎక్స్పీరియన్స్ అయ్యారా?
ఇప్పుడు ఇప్పుడు నాకు ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ అయ్యి అన్నీ ఇది నాకు మాత్రం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా రెస్పాన్స్ ఒక ఆన్సర్ అయితే దొరుకుద్దండి. ఫలానా సొల్యూషన్ ఇట్లా ఉంది.
సో ఇదండి ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఏంటంటే బయట ఏవైతే వార్తలు వినిపిస్తూ ఉన్నాయో ఆల్రెడీ high court లో ఎటువంటి పిటిషన్స్ వేశారు. saibaba ఏంటంటే Hindu మతానికి హిందువులు పూజించదగ్గ దేవుడు కాదు, అసలు అతను దేవుడే కాదు, మామూలుగా సాధారణ మనలాంటి మనిషే, జనాలే ఆయన దేవుడిని చేశారు. ఇంకొకటి ఆయన ఎప్పుడు కూడా నోటి నుంచి అల్లా అనే వాక్కు మాత్రమే వస్తుంది తప్ప ఆయన ఎప్పుడు కూడా అల్లాని స్మరిస్తూ ఉంటారు తప్ప హిందువులకి సంబంధించిన దైవం కాదు అని ఎవరైతే ఇటువంటి అలిగేషన్స్ చేస్తున్నారో ఈ రోజు మనం రామచంద్ర గారి మాటల్లో విన్నాము. నిజానికి ఇటువంటి అలిగేషన్స్ చేసే వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అవి ఆ స్టాప్ అయిపోతూ ఉంటాయి. ఇటువంటివి ఏవి కూడా నమ్మకండి. ఆయన సాక్షాత్తు హిందువులు పూజించదగ్గ దైవమే, అందరికీ కూడా కష్టాలు తీరుస్తున్నారు అని చెప్పి అయితే ఇవాళ ఆయన మాటల్లో విన్నాము. మరి ఈ వార్తల వెనక ఎంతవరకు నిజముంది, ఎంతవరకు అబద్ధం ఉంది, high court ఎటువంటి కీలకమైన చర్యలు తీసుకోబోతుంది, ఇది ఇది నిజంగానే saibaba విగ్రహాలను కానీ లేకపోతే ఆయన యొక్క దేవాలయాలను కానీ తీసేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా, లేకపోతే ఇది నిజం కాదు అని చెప్పి ఇప్పటితో ఇది స్టాప్ చేస్తారా అనేది మనం కూడా వేచి చూద్దాం.
For more videos like this, subscribe Big T V channel.